ఏపీలోని కాకినాడలో ఏఎం గ్రీన్ అమోనియా పరిశ్రమకు CM Chandrababu, deputy CM Pawan Kalyan శంకుస్థాపన చేయడం ఎంతో ఆనందంగా ఉందని టీడీపీ రాష్ట్ర కార్యదర్శి వాసిరెడ్డి యేసుదాస్ తెలిపారు. 18,000 కోట్లతో ఈ ప్రాజెక్టును ఏర్పాటు చేస్తున్నారని, ఈ పరిశ్రమ ద్వారా ఏటా 1.5 మిలియన్ మెట్రిక్ టన్నుల గ్రీన్ అమోనియా ఉత్పత్తి చేయనున్నారని ఆయన తెలిపారు. ఈ ప్రాజెక్టుతో సుమారు 8,000 మందికి ఉద్యోగాలు లభించే అవకాశం ఉంటుందన్న వాసిరెడ్డి యేసుదాస్తో మా special correspondent Nanaji face to face.
కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అనేక అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి. అందులోనూ ప్రాముఖ్యంగా కాకినాడలో ఈరోజు AM ammonia green ammonia company ప్రారంభించిన దీనికి సంబంధించింది అంటే మన ఆసియా ఖండంలోనే అతిపెద్దది. దీనికి సంబంధించి మన తెలుగుదేశం రాష్ట్ర కార్యదర్శి అలాగే Vasireddy Yesudasu గారు ఉన్నారు. దీనికి సంబంధించి సార్, దీనికి సంబంధించి అంటే చాలా ప్రాముఖ్యత కలిగిన ఈ యొక్క ఫ్యాక్టరీ, దీనివల్ల ప్రజలకు కానీ అలాగే ప్రభుత్వానికి కానీ ఇక్కడ స్థానిక కానీ ఎలాంటి ఉపయోగం ఉంటుందంటారు?
ప్రధానంగా రాష్ట్ర ముఖ్యమంత్రి మీద నమ్మకంతో ఈరోజు పరిశ్రమలు వస్తున్నాయంటే పరిశ్రమ పెట్టుబడి పెట్టి వాళ్ళు కూడా ముఖ్యమంత్రి గారిని కానీ ప్రభుత్వాన్ని కానీ చూసి పెడతా ఉంటారు. గత గవర్నమెంట్ లో నమ్మకం లేక ఇటువంటి ఇండస్ట్రీస్ రాలేదు. ఈ రోజు వ్యక్తి మీద, కూటమి ప్రభుత్వం మీద నమ్మకంతో కోట్లాది రూపాయలు పెట్టుబడిదారులు వచ్చి పెట్టుబడి పెట్టడానికి ముందుకు రావడం, అదేవిధంగా సునీల్ గారు ఇక్కడ సుమారు 500 ఎకరాలు ఎన్ఎఫ్సీలు తీసుకుని టేకప్ చేసుకోవడం, దానిలో భాగంగా గ్రీన్ ఎనర్జీ అమోనియాని పెట్టడం అన్నది ప్రపంచంలో మొట్టమొదటి ప్లాంట్ గా ఆంధ్ర భారతదేశంలో చెప్పక తప్పదు. దీనివల్ల కొన్ని లక్షల మందికి, వేల మందికి ఉద్యోగాలు వస్తాయి. పొల్యూషన్ లేకుండా ఈ ప్రాంతం ఉంటుంది అన్నది ఇది శుభసూచకం అని చెప్పి సందర్భంగా ముఖ్యమంత్రి గారు, అదే ఉప ముఖ్యమంత్రి గారు కూడా చెప్పడం జరిగింది. నేనేమంటానంటే కాకినాడ పరిసర ప్రాంతంలో ఈ పార్లమెంట్ లో ప్లాంట్ పెట్టడం ఈ పార్లమెంట్ లో ఉన్న ప్రజలందరికీ కూడా అభివృద్ధికి మరో దారి తీస్తుందని చెప్పి సందర్భంగా చంద్రబాబు నాయుడు గారు రావటం, పవన్ కళ్యాణ్ గారు రావటం, బీజేపీ రావటం, ఇదంతా కూడా ఈ ప్రాంతం ప్రజలు అదృష్టవంతులుగా భావించాలా. అదేవిధంగా దీనిలో ఈ రోజు కొత్తది కూడా వచ్చింది. కొత్తది ఏంటంటే ఓపెన్ ల్యాండ్ కూడా ఇక్కడ నుంచి డెవలప్ చేసి దానిలో కూడా ఒక ప్లాంట్ ని తయారు చేయడానికి కూడా సునీల్ గారు ఇవాళ చెప్పడం కూడా జరిగింది. అంటే మన పక్కన ఓపెన్ ల్యాండ్ ఉంది, ఓపెన్ ల్యాండ్ లో కూడా ఏం తీయాలన్న దాని మీద కూడా చర్చలు జరుగుతూ ఉన్నాయి. ఇవన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. గత 25 ఏళ్ళ సునీల్ బ్రదర్స్ కూడా నాకు బాగా ఇది, తప్పకుండా వారిని మోటివేట్ చేయడం, వారిని ఎంకరేజ్ చేయడం కూడా పార్టీకి మాకు కూడా అవసరం. వారి వల్లే ఈ రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని చెప్పడం గర్వకారణం అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ ప్రారంభానికి వచ్చిన చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, మరి మాధవ్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ కాకినాడ రూరల్ నియోజకవర్గంలో ఈ ప్లాంట్ ఉండడం కూడా మాకు అందరికీ అదృష్టంగా భావించి ఈ చిన్న సన్నకారు ఉద్యోగస్తులందరూ కూడా మా బోటి కూడా 10 ఉద్యోగాలు ఇప్పించడానికి మాకు కూడా ఆనందంగా ఉందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం.
దీనికి సంబంధించి అంటే ఇప్పుడున్న ప్రభుత్వం అంటే గత ప్రభుత్వం కానీ లేదంటే ఇప్పుడు నాయకులు వైసీపీ నాయకులు కానీ అంటే దీనివల్ల ఉపయోగం ఏంటి అంటే దీని వరకు కూడా అంటే ఇదివరకే కూడా చాలా వరకు అంటే గ్రీన్ ఫీల్డ్ అంటున్నారు. ఈ స్థానికంగా ఉన్న ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా ఏదైనా డౌట్స్ ఉంటే నివృత్తి చేసిన తర్వాత పెడితే బాగుంటుందని చెప్పేసి అంటున్నారు. దానికి సంబంధించి
అసలు డౌట్ ఉన్నా ఇది పొల్యూటెడ్కి ఆపోజిట్ ప్లాంట్. ఇది గ్రీన్ ఎనర్జీ అంటే ఇదంతా కూడా ఒక చెప్పాలంటే పచ్చగడ్డితో తయారయ్యే ప్లాంట్ ఇది. ప్రమాదంగా చెప్పాలంటే దానిలోంచి ఎనర్జీ తీసి అమోనియా తయారు చేసి దేశ విదేశాలకి సప్లై చేయడం అంటే ఎప్పుడైనా ఏ దేశాల నుంచైనా మనం తెచ్చుకుంటున్నాం తప్ప మన దేశం నుంచి ఆంధ్ర నుంచి మొట్టమొదటిగా మనం పంపిస్తా ఉన్నాం. ఆల్రెడీ ఎంఓవీలు రాసుకోవడానికి విదేశాలు 4 దేశాల వాళ్ళు వచ్చారు. ఈరోజు వాళ్ళు కూడా మాట్లాడటం జరిగింది. ఇది మాకు కావాలని చెప్పేసి సింగపూర్, మలేషియా, హాంకాంగ్ అందరూ కూడా వచ్చి ఇది మాకు కావాలని వాళ్ళు ప్లాంట్ పెట్టకుండానే రిక్వైర్మెంట్ తీసుకొచ్చారంటే ఇది గొప్ప చరిత్ర అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, ఏదో కిట్నోళ్ళు ఏదో మాట్లాడతారు కానీ వాళ్ళు చేయలేని పని నేను చేస్తే కొంచెం ఇబ్బందిగా కనపడుతుంది. గత ప్రభుత్వం చేయలేని పని ఈ రోజు కూటమి ప్రభుత్వం చేస్తుంది. వాళ్ళ మీద నమ్మకం లేక వీళ్ళ మీద నమ్మకంతో విదేశాలు వచ్చి పెట్టుబడి పెడతా ఉన్నారని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం.
దీనికి సంబంధించి ఏదైతే ప్లాంట్ ఉన్నదో ఇది చాలా వరకు కూడా అంటే కాకినాడ నుంచే దాదాపు వివిధ దేశాలకి అంటే ఎగుమతులు అయ్యే ఒక ప్లాంట్ మన కాకినాడ రూరల్లో రావడం కూడా చాలా మా గర్వకారణం. అదే రకంగా ఎంతో మంది స్థానికులకి అంటే అందరికీ కూడా ఉద్యోగాలు వస్తాయని చెప్పేసి యేసుదాస్ గారు చెప్తూ ఉన్నారు. కెమెరామ్యాన్ ఉదయ్ భాస్కర్తో Nanaji, Kakinada.
Please subscribe to YK TV Network.
Please subscribe to YK TV.
Please watch YK News.
Don't forget to subscribe YK News Channel.